విరిగిన పాలతో కోవా. ఇది వన్ అండ్ హాఫ్ లీటర్ పాలు. పాలు విరిగాయి అన్నమాట, అందుకని అది కోవా కింద చేసేసుకుంటున్నాం. ఈ పాలని మంచి బట్టలో ఇలాగా స్టెయిన్ చేసుకోవాలి. ఇదంతా ఇలా పోసేసుకుని మొత్తం పాలన్నీ విరిగిన పాలన్నీ ఇలా పోసేసి కొద్దిగా బట్టలో తీసుకుని మనం ఇలా చేసుకోవాలి వడగట్టుకుని. మొత్తం అంతా పిండేసాను వాటర్ అంతాను. ఇప్పుడు మళ్ళీ చన్నీళ్ళు పోసుకుని కూడా ఇలాగే స్టెయినర్లోను మనం నీళ్లు పిండేసేయాలి. ఇలా స్టెయిన్ చేసిన ముద్దని మనం మామూలు గిన్నెలో వేసుకుని అలాగా కోవాకి పంచదార వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక కప్పు పంచదార తీసుకున్నానండి. ఒక కప్పు పంచదార కూడా తీసుకోవాలి దీనికి. ఇలా పోసేసుకుని బాగా మిక్స్ చేసుకుని కలుపుకుంటూ ఉండాలి. కూడా సిమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, ఉండలు లేకుండా. పంచదార వేసాం కదా, పలచగా అయిపోతుంది. ఇది పలచగా అయిపోతే మ్యాష్ చేసి కొద్దిగా గట్టిగా అయ్యేదాకా మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. బాగా గట్టిగా అయ్యేదాకా ఉంచకూడదండి. ఇలా పలచగా ఉండగానే తీసేసేయాలి. తీసేసి మనం మెత్తగా ఎనుపుకోవాలి బాగాను, పప్పు గుత్తితో కానీ దేంతో అయినా గరిటెతో కానీ, లేకపోతే మిక్సీలో వేసి కొంచెం చల్లారబెట్టి మిక్సీలో వేసైనా మెత్తగా చేసేసుకుని మనం కోవా బిళ్ళల్లా చేసుకోవాలి. దీన్ని కొంచెం చల్లారాలి, వేడిగా ఉంది కదా. ఇది ఒక్కసారి ఇలా మిక్సీలో వేసుకుని మనం మిక్సీ చేసుకుంటే మెత్తగా అవుతుంది. దాన్ని బిళ్ళల కింద చేసుకోవాలి, కోవా బిళ్ళలు. బాగా మెత్తగా ముద్దగా అయింది, చల్లారింది. చల్లారింది మనం చిన్న చిన్న కొద్దిగా నెయ్యి చేతికి నెయ్యి రాసుకుని, ప్లేట్కి కూడా కొద్దిగా నెయ్యి రాసుకుని ఇలా ఉండలు చేసి మనం ఈ విధంగా నొక్కితే కోవా రెడీ అవుతుంది. ఇలా కోవా బిళ్ళలు చేసేసుకుంటే ఈ విధంగా కోవా బిళ్ళలు రెడీ అయిపోయాయి. మెత్తగా ఉంది. కాసేపు మనం ఇలా ఉంచుకుంటే ఇంకా కొద్దిగా గట్టిగా కూడా అవుతాయి.
మొత్తం పిండి అంతా మనం ఇలా చేసేసుకోవాలి. కోవా రెడీ అయింది. మనం విరిగిన పాలు వేస్ట్ అవ్వకుండా ఈ విధంగా చేసుకుంటే స్వీటు చాలా అందరూ ఇష్టంగా తింటారండి. చాలా రుచిగా కూడా ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.